సభాయే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం. మరి దాని యొక్క ఆ స్థల ప్రతి ఒక్క శక్తి క్షేత్రానికి ఒక స్థల పురాణం ఉంటుంది. అలాగే ఆ శక్తి క్షేత్రం యొక్క విశిష్టతని కొన్ని సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి తెలియచేస్తూ వచ్చారు. మరి దాని యొక్క కొన్ని ముఖ్యమైన విషయాల్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే ఆ శక్తి అక్కడ నిక్షిప్తం చేసినటువంటి ఆంజనేయ స్వామి ఏం చెప్పారు అంటే, అప్పటికి ఎన్నో ప్లేసెస్ పత్రిసారికి గోదావరి తీరాన పిరమిడ్ కావాలి అని సార్ అడిగినప్పుడు ఎన్నో ప్లేసెస్ శంకరెడ్డి గారు వాళ్ళు వీడియోస్ తీసి చూపిస్తూ ఉన్నారు. ఆ టైంలో జట్టి రాణి గారు అడిగారు, మేడం మీరు ఒకసారి ధ్యానం చేయండి, మీకు చెప్తున్నారు కదా ఏ ప్లేసు ఎక్కడ కన్ఫర్మ్ అవుతుంది అని. ఆ రోజు ఆంజనేయ స్వామి గారు ఇప్పుడు ఈరోజు వెళ్ళడానికి చూడడానికి ఏదైతే వెళ్తున్నారో ఆ ఆ పిరమిడ్ ఆ ప్లేసే అక్కడ శక్తి క్షేత్ర నిర్మాణానికి ఫైనల్గా కన్ఫర్మ్ అవుతుంది అని చెప్పారు. తర్వాత ఆ వీడియోని పత్రిసారికి చూపించినప్పుడు ఎస్ ఇక్కడే నాకు కావాలి అని సార్ దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి ఏంటంటే మరి వశిష్ఠ గౌతమి యొక్క విశిష్టత ఒక జీవనది పక్కన గంగ గోదావరి అంటే వృద్ధ గంగ, దక్షిణ కాశీగా పేరొందినటువంటి వారి గోదావరి దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందినటువంటి గోదావరి నది ప్రవహిస్తున్నటువంటి ప్రాంతంలో శ్రీ వశిష్ఠ గౌతమి నిర్మాణం జరుగుతూ ఉండడం. అలాగే ఆయా శక్తి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే ఆంజనేయ స్వామి చెప్పినప్పుడు మరి వశిష్ఠ మహర్షి అలాగే గౌతమ మహర్షి వారు తపస్సు చేసినటువంటి వారి యొక్క శక్తిని జ్ఞానాన్ని అక్కడ నిక్షిప్తం చేసి కొన్ని యుగాల క్రితం వారు అక్కడ నడిచినప్పుడు వారి వారి శక్తి జ్ఞానాన్ని అక్కడ నిక్షిప్తం చేయడం జరిగింది. సరే, అప్పుడు ఒకరోజు ఏంటంటే నేను నిజంగా ఫిజికల్ ఐస్తో చూశాను, వశిష్ఠ మహర్షి ఎదురుకుండా వచ్చి నిలబడి ఆయన ఏం చెప్పారంటే, ఈ ప్రాంతంలో ఆ శక్తి క్షేత్ర నిర్మాణం సాకారం అయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని ఆయన చెప్పారు. సో గట్టిగా ఒకసారి మనం వశిష్ఠ మహర్షికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎందుకంటే ఆ మూమెంట్లో అదే టైంలో అడుగుతూ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఏం చెప్పారంటే, మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే ఇది సత్యయుగం తాలూకు ఎనర్జీతో నిర్మాణం అవ్వబోయే శక్తి క్షేత్రము కాబట్టి సత్యయుగం ఆరంభం తర్వాతనే దీని నిర్మాణం జరుగుతుంది. అలాగే ఏంటంటే సత్యయుగంలో దాని యొక్క ఆ గొప్ప ఎనర్జీ తాలూకు దానితో కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ ఏంటంటే సత్య మార్గంలో సత్యస్వరూపమైనటువంటి పత్రిసార్ యొక్క మార్గదర్శకత్వంలో నడుస్తూ వారు మనకి ఏదైతే నేర్పించారో ఆ నేర్పించిన దాన్ని తూచా తప్పకుండా, అంటే అక్కడ నేను నాది నాకు అన్నది ఏది లేకుండా కేవలం ఎన్నో యుగాల క్రిందట వాళ్ళందరూ మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ శక్తి జ్ఞానాన్ని మనం ఈరోజు తిరిగి ఆ శక్తి క్షేత్ర నిర్మాణ రూపంలో సాకారం చేసుకుంటూ మనందరం పొందడం కోసం ఏర్పాటు చేయబడినటువంటిది. సో దాంట్లో భాగంగా మనం ఎట్లాంటి అరమరికలు లేకుండా కేవలం సత్య మార్గాన్ని అవలంబిస్తూ వెడితే కనుక చాలా త్వరలో ఆ నిర్మాణాన్ని మనం సాకారం చేసుకోగలుగుతాం. ఇదంతా ఆంజనేయ స్వామి చెప్పింది అండి, నా మాటల్లో చెప్పటం లేదు. సో తర్వాత ఏంటంటే ఆయన చెప్పింది ఇక్కడ రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఏమేమి చెప్పినా నేను ఒక్కదాన్నే విని ఊరుకునేదాన్ని. కానీ పత్రి సార్ వచ్చినప్పుడల్లా పిలిచి మరీ మేడం లేటెస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, వశిష్ఠ గౌతమి గురించి ఆంజనేయ స్వామి ఏం చెప్పారు అని అడిగి చెప్పించుకునేవారు. అలాగా అందుకని ఏంటంటే కన్ఫర్మ్ చేయించుకునేదాన్ని నేను పత్రి సార్ దగ్గర. సో అప్పుడు ఆంజనేయ స్వామి చెప్పింది ఏంటంటే ఇక్కడ రాబోయే రోజుల్లో అక్కడ నిక్షిప్తం చేసినటువంటి ఆ మహర్షుల తాలూకు జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం అంతా కూడా ఇక్కడ ఒక యూనివర్సిటీగా తయారయ్యి, వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం అనేది ఒక గొప్ప యూనివర్సిటీగా తయారయ్యి రాబోయే రోజుల్లో అక్కడ, ఎందుకంటే మహర్షులు అనేవాళ్ళు స్పిరిచువల్ సైంటిస్టులు, వాళ్ళు ఏదైతే ఈ భూమి మీదకి ఫిజికల్ సైంటిస్టుల ద్వారా ఏదైతే ఇన్వెన్షన్స్ జరిగాయో అవన్నీ స్పిరిచువల్ సైంటిస్టులైన మహర్షులు ఇచ్చినవే. ఆ జ్ఞానంతో అక్కడ నిర్మాణం తీసుకుంటారు. అక్కడ ఆ నేలలో ఎన్నో శాస్త్రాల తాలూకు జ్ఞానం నిక్షిప్తం చేయబడి ఉంది. పిల్లలందరికీ కూడా ఆధ్యాత్మిక విద్యే అసలైన విద్యగా బోధించబడే రోజులు వస్తాయి. ఆ రోజున అప్పుడు ఇక్కడ నిక్షిప్తం చేసినటువంటి అసలైన ఆత్మజ్ఞానంతో కూడినటువంటి ఆ స్పిరిచువల్ సైన్స్ అనేటువంటిది బయటకు వచ్చే ఎన్నో శాస్త్ర జ్ఞానం అంతా కూడా అక్కడ ఎన్నో కళలు, సంగీతము, నాట్యము లాంటి కళలు, అలాగే ఎన్నో శాస్త్రాలు అవన్నీ కూడా బోధించబడి ఒక గొప్ప యూనివర్సిటీ వశిష్ఠ గౌతమి ధ్యానమహాశక్తి క్షేత్రంలో నిర్మాణం జరుపుకుంటుంది. మరి అంత గొప్ప క్షేత్ర నిర్మాణంలో మనందరం కూడా భాగం అవుదాం. అలాగే మన ఇప్పుడు ప్రస్తుతం ఆ ట్రస్ట్ మెంబర్స్ దాని తాలూకు వివరాల గురించి మనకి క్షుణ్ణంగా క్లుప్తంగా తెలియజేస్తారు.